ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. రేపు ఆగస్టు 17 శనివారము త్రయోదశి, శని త్రయోదశి. శనివారము త్రయోదశి నాడు శనీశ్వరుని పూజించాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు శని త్రయోదశి. ఆ రోజున శని దోషమున్న వారు తప్పనిసరిగా శనీశ్వరుని పూజించాలి. మీ జాతకంలో శని దోషం ఉన్నట్లయితే అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి. దీనికి పరిహారంగా శనీశ్వరుని పూజించాలి, తైలాభిషేకము చెయ్యాలి, నల్ల నువ్వులతో పూజించాలి, నల్లటి వస్త్రము సమర్పించాలి. ఇలాంటి పరిహారాలు చెయ్యాలి. అలాగే శని దోషము ఏ ఏ రాశుల వారికి వర్తిస్తుంది అంటే, కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, మకర రాశి వారికి ద్వితీయ శని, కుంభరాశి వారికి జన్మశని, మీనరాశి వారికి వ్యయశని. ఈ 5 రాశుల వారికి శని దోషం ఉంటుంది. కనుక ఈ రాశుల వారు తప్పనిసరిగా శనీశ్వరుని పూజించాలి. ఇలా శనివారము త్రయోదశి వచ్చినప్పుడు శని త్రయోదశి నాడు తప్పనిసరిగా శనీశ్వరుని పూజించినట్లయితే మీ యొక్క జాతకంలో గ్రహదోషములు అనేటువంటివి తొలగిపోయి గొప్ప గొప్ప మార్పులు అనేటువంటివి కలుగుతుంది. అలాగే మీ జాతకంలో శని దోషం ఉన్నదో లేదో తెలుసుకోవడం కొరకు మా యొక్క ఫోన్ నెంబర్ని సంప్రదించండి, మీకు తెలియచేస్తారు. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా యొక్క ramalapitham YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.